శివుని అనుమతి లేనిదే ప్రవేశం దొరకని క్షేత్రం అరుణాచలం. ఆ దేవుడిని స్మరిస్తే చాలు ముక్తి కలిగే ప్రదేశం. పంచభూతాలలో ముందుగా ఆవిర్భవించినది అగ్ని. ఆదిలో పరమశివుడు అగ్నిగోళముగా అరుణాచలంలోనే ఆవిర్భవించాడు. అందుకే ఆలయంలో వేడిగా ఉంటుందని అంటారు. సాక్షాత్ పరమేశ్వరుడే తన భక్తుడికి తద్దినం పెడుతున్న ఏకైక క్షేత్రం అరుణాచలం. మనిషి జీవితాన్ని రెండు భాగాలుగా విభజిస్తే అందులో మొదటి భాగం అరుణాచలానికి ముందు, రెండవ భాగం అరుణాచలం వచ్చిన తర్వాత అంటారు. అంటేనే ఈ క్షేత్ర మహిమ ఎంత గొప్పదో అర్థమవుతుంది. సాధారణంగా కొండపై ఆలయాలు ఉంటాయి. కానీ ఆ పర్వతమే ఓ మహాలయం. అదే పరమపావనం దివ్య శోభితమైన అరుణగిరి. ఈ అద్భుత అరుణాచలానికి యుగ యుగాల ప్రశస్తి ఉంది. కృతయుగంలో దీన్ని అగ్నిపర్వతమని, త్రేతాయుగంలో స్వర్ణగిరి అని, ద్వాపరంలో తామ్రశైలమని పిలిచేవారు. కలియుగాన శిలాశోభితమైన ఈ కొండ ఎన్నో రహస్యాల్ని తనలో నిక్షిప్తం చేసుకుంది. అరుణాచలం 260 కోట్ల సంవత్సరాల నాటిదని ప్రఖ్యాత పురాతత్వ శాస్త్రవేత్త బీర్బల్ సహాని నిర్ధారించారు. ఈ గిరిపై ఉన్న శిలలు ఎంతో ప్రత్యేకమైనవని, ఈ కొండపై ఉన్న మట్టిలో అనేక ఔషధ గుణాలున్నాయని శాస్త్రీయంగా నిర్ధారించారు. ఈ కొండ చుట్టూ లెక్కలేనన్ని తీర్థాలు, ఆలయాలు, ఎత్తైన గోపురాలు, మానవుడి మేధస్సుకు కూడా అర్థం కాని మహిమలు ఎన్నో ఇక్కడ ఉన్నాయి. ఈ కొండ సాక్షాత్ పరమశివుడి స్వరూపం. అందుకే ఇప్పటికీ కొన్ని లక్షల మంది గిరి ప్రదక్షిణం చేస్తూనే ఉన్నారు. అసలు ఆ దేవదేవుడు ఇక్కడికి ఎందుకు వచ్చాడు? గిరి ప్రదక్షిణం చేస్తే ఏమవుతుంది? ఎలా చేయాలి? ఎలా చేయకూడదు? అక్కడ ఉండే మహిమలు ఏంటి? లాంటి క్షేత్రానికి సంబంధించిన విషయాలు, విశేషాలు ఎన్నో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కాస్త ఎక్కువ సమయమే ఉంటుంది. కానీ ఆ పరమశివుడికి సంబంధించి వివరంగా తెలుసుకోవాలన్న ప్రయత్నమే ఇది. అయితే వాటన్నిటినీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడాల్సిందే. అలాగే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్థల పురాణం ప్రకారం పూర్వం ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువులకు ఎవరు గొప్ప అనే విషయంపై తగాదా వచ్చి అది పెద్ద జగడంగా మారింది. అప్పుడు బ్రహ్మ ఈ విధంగా అన్నాడు, నేను సృష్టికర్తను, నేను సృష్టించకుండా ఈ సృష్టి ఎక్కడి నుండి వచ్చింది అని. అప్పుడు విష్ణువు ఈ విధంగా అన్నాడు, నేను స్థితికారుడను, అన్నీ సవ్యంగా సాగడానికి కారణం నేనే కనుక నేనే గొప్ప అని అనడం ఇద్దరి మధ్య ఎడతెగని చర్చకు, వాదోపవాదానికి దారితీసింది.
వీరి మధ్య జరిగే కలహాన్ని పోగొట్టడానికి పరమేశ్వరుడు వారిద్దరి మధ్య అఖండ జ్యోతిర్లింగంగా ఆవిర్భవించి తన లింగం యొక్క ఆది అంతం కనుగొనమని వారికి పరీక్ష పెట్టాడు. దాంతో శ్రీ మహావిష్ణువు వరాహమూర్తి అయి ఆ లింగం మూలాలు తెలుసుకోవాలని కింది వైపుకు వెళ్ళగా పైన ఉన్న కొన భాగాన్ని తెలుసుకోవడానికి హంసనెక్కి చతుర్ముఖ బ్రహ్మ జ్యోతిర్లింగం పైకి వెళ్ళారు. అలా కొన్ని వేల దివ్య సంవత్సరములు వారు ప్రయాణం చేయగా బ్రహ్మకు అలసట రావడంతో ఓ చోట ఆగిపోయాడు. ఆ సమయంలో పైనుంచి పడుతున్న ఒక మొగలి పువ్వును పట్టుకుని నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావు అని బ్రహ్మ అడిగితే అప్పుడు మొగలి పువ్వు నేను శివుడి తలపై నుంచి కింద పడుతున్నా అని సమాధానమిచ్చింది. ఈ శివలింగం పై భాగం నుంచి కింద పడుతున్నా అని సమాధానమిచ్చింది. ఈ శివలింగం పై భాగం ఇంకెంత దూరం ఉందని ఆ కేతకీ పుష్పాన్ని బ్రహ్మ అడగగా అందుకు అది సమాధానమిస్తూ నేను ఇలా పడటం మొదలుపెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరములు అయ్యిందని బ్రహ్మకు చెప్పింది. అయితే ఆద్యంతరహితమైన శివలింగాన్ని కనుక్కోలేక మొగలి పువ్వుతో బ్రహ్మ ఈ విధంగా అన్నాడు. శివలింగం పైభాగం నుంచి నేనే నిన్ను తీసుకొచ్చానని శివుడికి చెప్పాలి అనడంతో అందుకు ఆ కేతకీ పుష్పం అంగీకరించగా అప్పుడే అక్కడికి వచ్చిన కామధేనువును కూడా సాక్ష్యం చెప్పాల్సిందిగా బ్రహ్మ కోరాడు. దీంతో ఆ రెండింటినీ తీసుకొని పరమశివుడి వద్దకు చేరాడు బ్రహ్మ. అప్పటికే మాయామేఘం వీడిపోయిన శ్రీ మహావిష్ణువు తాను ఈ లింగం ఆదిని కనుక్కోలేకపోయానని నిజం ఒప్పుకున్నాడు. అయితే అగ్నిలింగం ఆరంభాన్ని తాను చూశానని అందుకు మొగలి పువ్వు, కామధేనువులే సాక్షి అని చెప్పాడు బ్రహ్మ. అప్పుడు మొగలి పువ్వు అవును అని సమాధానం ఇవ్వగా కామధేనువు తలతో అవునని తోకతో కాదు అని సమాధానమిచ్చింది. అందుకు ఆగ్రహించిన శివుడు నువ్వు భూలోకంలో పూజాధికాలు లేకుండా ఉండుగాక అని బ్రహ్మను శపించాడట. అసత్యాన్ని పలికిన మొగలి పువ్వును పూజకు పనికిరావని, ఆవుకు మాత్రం తల అబద్ధం చెప్పినందుకు దాని తలకు నమస్కరించరాదని, తోక నిజం చెప్పిన కారణంగా అక్కడే పూజించాలని శివుడు శాసించాడు. దాంతో బ్రహ్మకు జ్ఞానోదయమై శివుణ్ణి ఈ విధంగా ప్రార్థించాడు. పరమేశ్వర, నీ జ్యోతిర్లింగంతో నా అహంకార అజ్ఞానాంధకారాలను తొలగించి వెలుగులు చిమ్మే జ్ఞానాగ్నిని ప్రసాదించావు. కావున ఈ సంఘటనకు భూలోకంలో ప్రాచుర్యం కల్పించేలా సకల జనులకు జ్ఞానాన్ని అందించే అగ్నిలింగంగా నీవు భూలోకంలో కొలువుదీరాలి అని కోరాడు. బ్రహ్మ కోరికను మన్నిస్తూ ఆ లయకారుడే అగ్నిలింగంగా అరుణాచలంలో వెలసి సకల జనులకు జ్ఞానాగ్ని కాంతులను ప్రసరింపజేస్తున్నాడు.
అయితే శివస్వరూపమైన ఆ కొండని పూజించడం అందరి వల్ల కాదని పర్వత పాదంలో అర్చాస్వరూపంగా రూపుదాల్చమని బ్రహ్మాది దేవతలు శివుణ్ణి వేడుకున్నారు. అడిగిన తడవే వరములను ప్రసాదించినటువంటి శ్రీ పరమేశ్వరుడు, నేను కృత, త్రేత, ద్వాపర, కలియుగములయందు ఒక్కొక్క యుగములోను ఆయా యుగ నియమానుసారాలకు అనుగుణంగా ఒక్కొక్క రూపంలో అరుణాచలంలో దర్శనమిచ్చెదను అని వరమిచ్చాడు. అలా శివుడు చిన్న లింగంగా రూపుదాల్చి తర్వాత ఆ పర్వతంలో అంతర్ధానమయ్యాడు. అలాగే శివుడి వరము ప్రకారం కృతయుగమునందు నిప్పుకొండగా, త్రేతాయుగమునందు బంగారు కొండగా, ద్వాపర యుగమునందు తామ్రశైల కొండగా దర్శనమిచ్చిన అరుణాచలం కలియుగములో రాతికొండ రూపంలో దర్శనమిచ్చుచున్నది. యావత్ భూలోకంలో అరుణాచల కొండనే అతిపెద్ద శివలింగము. శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవించిన సమయం.